ఇంద్రుడై రారాధిరా, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి. ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్ర నిర్మాత నారా chandrababu naidu గారికి పెడన నియోజకవర్గ తరపు నుంచి స్వాగతం పలుకుతా ఉన్నాం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అలాగే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరున మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాల.
దయచేసి అందరూ కూడా జెండాలని దించవలసింది కోరుతా ఉన్నాం. జెండాలు అందరూ దించాలి. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ఆ జెండాలన్నిటి కూడా కింద దించాలి. దించండి దయచేసి. ఇటు సైడు జెండాలు దించండి. జెండాలు తమ్ముళ్ళు, దయచేసి ఆ జెండాలను దించండి. వెనక వాళ్ళు కనిపించాలంటే మీరందరూ కూడా ఆ జెండాలను దించాలి. ఒకసారి దించండి జెండాలు ఇటు సైడు. దయచేసి జెండాలన్నీ కూడా కింద దించాల్సింది కోరుతా ఉన్నాం. ప్రజాగళం నవ్యాంధ్ర నిర్మాత, మనందరి అభిమాన నాయకులు, మనందరికీ స్ఫూర్తిదాత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, అలాగే అనునిత్యం ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తూ పోరాటం చేస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పెడన నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా, మీడియా సోదరులందరికీ, ఇక్కడకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున ఐదు సంవత్సరాలైంది ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చి. కూల్చివేతతో ప్రారంభమైనటువంటి ఈ ప్రభుత్వం ఒక అరాచక పాలనని ఐదు సంవత్సరాలు మనందరం కూడా చూసాం. ఒక దుర్మార్గమైనటువంటి పాలనని ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా చూశారు. ప్రజావేదికను కూల్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం కక్ష పూర్తి ధోరణితోటి ప్రతి ఒక్కరి మీద ప్రశ్నిస్తే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈరోజు రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా మరి అన్ని రంగాల్ని కూడా సర్వనాశనం చేశారు. ప్రజల మీద పన్నుల భారం మోపారు. ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ పాలన కొనసాగించారు. ఈ రోజున ఎప్పుడెప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కింద గద్దె దించాలనే లక్ష్యంతో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మన పెడన నియోజకవర్గం గురించి కూడా మనందరం కూడా మాట్లాడుకోవాలి. ఈ రోజున ఈ ఐదు సంవత్సరాల్లో గతంలో మరి అనేక మంది ఎమ్మెల్యేలు చేశారు కానివ్వండి, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పెడన నియోజకవర్గం పూర్తిగా దోపిడీకి గురైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఇసుకనంతటినీ కూడా దోచేశారు ఈ వైసీపీ నాయకులు, మంత్రి కలిపి అందరూ కూడా. మరి కృత్తివెన్ను మండలంలో అయితే ఎక్కడికక్కడ చెరువులన్నిటి కూడా ఎకరానికి ఇరవై వేలు, పాతిక వేలు అని ఫిక్స్డ్ రేట్లు పెట్టి ప్రజలందరినీ కూడా దోచుకున్నారు. అదేవిధంగా జోదాలకు అడ్డాగా ఈ పెడన పట్టణాన్ని మార్చారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ప్రజలకు సంబంధించినటువంటి సొమ్మునంతటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా పూర్తిగా దోచుకున్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఒక దుర్మార్గ పాలన నడిచిందో, ఏ విధంగా అయితే ల్యాండ్ సైన్స్ మైన్ దోచుకున్నారో, మన పెడన నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే, మంత్రి, నాయకులు మిగతా వాళ్ళందరూ కూడా దోచుకున్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. మన పెడన నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. అందరూ కూడా రైతులే. కానీ గతంలో మరి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి రైతాంగానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మరి ఆదుకోవటం మనందరం కూడా చూసాం. ఆ రోజున ఎటువంటి తుఫాను వచ్చినా కానీ కుళ్ళిపోయినటువంటి ధాన్యాన్ని కూడా గిట్టుబాటు ధర కొని ఆ రోజున ప్రతి రైతుకి కూడా న్యాయం చేశారని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మరి రైతుల్ని నష్టపరిచిందో మనందరికీ తెలిసిన విషయమే. ఎటువంటి తుఫాను వచ్చినా కానివ్వండి, అదేవిధంగా మరి మొన్న డిసెంబర్లో వచ్చినటువంటి తుఫాన్కి ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం అందించలేదు. ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఎక్కడికి వచ్చి మరి పొలాల్లో కూడా తిరిగినటువంటి పరిస్థితి అని చెప్పి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో మరి నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయ రంగానికి అనేక రకాలైనటువంటి యంత్ర పరికరాలు ఇవ్వటం మనందరం కూడా చూసాం. కానీ ఈ రోజున ఒక్క పరికరం కూడా మరి రైతులకు అందించలేదు. ఒక పక్కన వర్షపాతం పూర్తిగా ఉన్నా, డ్యాములన్నీ నిండుగా ఉన్నా కానీ సరైన వాటర్ మేనేజ్మెంట్ లేకపోవటం వల్ల సరిగ్గా ఎక్కడా కూడా రైతాంగానికి నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ చూసినా కానీ కాలువలు కానివ్వండి, ఏవైతే పంట కాలువలు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఎక్కడా కూడా తోకపోవటం వల్ల చిన్నపాటి వర్షానికే పొలాలన్నీ కూడా మునిగిపోయి రైతులందరూ కూడా ఒకటికి మూడు సార్లు పంటని ఎదలేసుకుని నారుమల్లి పోసుకుంటా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పూర్తిగా మరి పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు నష్టపోయారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ధాన్యం అమ్ముకుంటే ఎప్పుడు డబ్బులు పడతాయో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు ఇక్కడ పెడన నియోజకవర్గం రైతాంగానికి అని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి చేనేత రంగం, పెడన పట్టణం అనగానే చేనేత, మరి దానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. కేవలం నేతన్న నేస్తం అని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టి వాళ్ళ నాయకులకు మాత్రమే, వాళ్ళ కండవాలు వేసుకుంటే మాత్రమే, వాళ్ళకు మాత్రమే ఆ పథకం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున మరి గతంలో మరి నారా chandrababu naidu గారు ఉన్నప్పుడు చేనేత రంగానికి సంబంధించి అనేక రకాలైన ప్రోత్సాహాలు ఇచ్చారు, అనేక రకాలైన సబ్సిడీలు ఇచ్చారు. దాని ద్వారా చేనేత రంగం ముందుకెళ్ళింది. ఈ రోజున సొసైటీలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా చేనేత రంగానికి కేటాయించకపోవటం వల్ల ఈరోజు చేనేత రంగం అంతా కూడా పూర్తిగా మరి సర్వనాశనం అయిపోయింది. సొసైటీలన్నీ కూడా అప్పులు పాలైపోయి కొన్ని సొసైటీలు అయితే మూసి మూసేటువంటి స్థితిలో ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి తప్పకుండా మరి ఈ రోజున నాకు ఈ పెడన నియోజకవర్గంలో పోటీ చేసేందుకు అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు పెద్దలు నారా chandrababu naidu గారికి, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను సార్. తప్పకుండా మీరు ఏ నమ్మకంతో అయితే నాకు ఇచ్చారో అంత నమ్మకం వమ్ము కాకుండా ఈ పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద తప్పకుండా ప్రతి సమస్యను కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సభాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.